అట్టాడలో వెలిసినటువంటి సీతారామ ఆలయాన్ని ఇప్పుడు మీరు చూడబోతున్నారు. ఈ ఆలయ తాలూకా గోపురాలు, అదేవిధంగా చిత్రకళా సంపద చూస్తుంటే నిజంగా ఒక అద్భుతం. సీతారాములు కొలువైనటువంటి ఆలయం అండి ఇది. ఈ ఆలయంలో సీతారాములు వెలిసి ఉన్నారు. ఇప్పుడు మీకు అది చూపిస్తున్నాం. ఇక్కడ శ్రీరామనవమి అనేది అత్యద్భుతంగా జరుగుతుంది. చుట్టుపక్కల కొండ ప్రాంతాలతో మధ్యలో వెలిసినటువంటి ఈ ఆలయాన్ని మీరు చూస్తున్నారు. సో ఇది మా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ కూడాను దీన్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.